టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్ కూడా. ఈ ఫుల్ మూన్ తర్వాత మీ పర్సన్కి, థర్డ్ పార్టీకి ప్రస్తుతం ఏం జరుగుతుంది చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ అండి, నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. రెండో కార్డు వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అండి. ఇవి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. మూడో కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. నాలుగో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఐదో కార్డు వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఆరో కార్డు వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అలాగే ఏడో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఎనిమిదవ కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చినాయి. అలాగే థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ కూడా చూద్దాం. థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్. థర్డ్ పార్టీదేమో నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. సెకండ్ వన్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. థర్డ్ వన్ ఏమో nine of wands energy. Fourth one ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఫిఫ్త్దేమో three of cups. Sixth card వచ్చేసి ఏమో జస్టిస్ వచ్చింది. అలాగే సెవెంత్ వన్ లవర్స్ కార్డ్ వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇవి థర్డ్ పార్టీ యొక్క energies. Bottom of the deck వచ్చేసి దీంట్లో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఇద్దరి కూడా ఒకే విధమైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఈ రిలేషన్ ఇద్దరు కూడా బర్డెన్గా తీసుకుంటున్నారు. థర్డ్ పార్టీ యొక్క ఫ్రెండ్షిప్ని మీ పర్సన్ అయితే తను ఎవరితోటి ఉన్నా తను బంధం అంటే తనదైన బ్లడ్ రిలేషన్స్ తోటి ఉన్న పేరెంట్స్, బ్రదర్స్, సిస్టర్స్ ఎవరితోటి ఉన్నా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్న తన వాళ్ళ యొక్క రిలేషన్ అయితే చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతున్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నాడు. ఎందుకంటే వీళ్ళు పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు ఈ వ్యక్తికి. ఇక్కడ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ten of wands energy energy వచ్చింది. బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. దీనికి క్లారిఫికేషన్ మీ వ్యక్తికి అంటే థర్డ్ పార్టీ వేరే వాళ్ళకు ప్రపోజల్ అనేది చేస్తుంది. తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు, అది మీ వ్యక్తికి తెలిసింది. దానివల్ల కూడా ఇక్కడ మిమ్మల్ని మిస్ అయిపోతున్నారు. అలాగే థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ అనే అదర్ పర్సన్స్ అయితే ఉన్నారు. దానివల్ల ఈ పర్సన్ మీ యొక్క జెన్యున్ ప్రేమను మిస్ అవుతున్నారు. థర్డ్ పార్టీ ఏమో అదర్ పర్సన్స్కి ప్రపోజల్ అనేది పెడుతుంది. థర్డ్ పార్టీ టైం అనేది మారింది. హ్యాపీగా తన లైఫ్లో తను ఎంజాయ్ అయితే చేస్తుంది. మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. మీ యొక్క జెన్యునిటీ అనేది అర్థమైంది. మీతోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అయిదామా అని చూస్తూ ఉన్నారండి. రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ కొన్ని సిచ్యువేషన్స్లో ఒంటరిగా ఉంటుంది. అంటే బాధపడుతుంది, బాధతోటి అంటే మీ పర్సన్ యొక్క రిలేషన్ తనకి అంత హ్యాపీనెస్ అనేది ఇవ్వడం లేదు. దానివల్ల తను ఏంటంటే మీ వ్యక్తిని లీవ్ చేయడానికి, వదిలేయడానికే తన ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. తనకి వే అనేది కనిపించడం లేదు థర్డ్ పార్టీకి. మీ పర్సన్ థర్డ్ పార్టీ యొక్క రిలేషన్ని బర్డెన్గా బర్డెన్ లైఫ్ లాగా లీడ్ చేస్తూ ఉన్నారు. అంత సంతోషంగా తనైతే లేరు. థర్డ్ పార్టీ కూడా ఎప్పుడెప్పుడు మీ పర్సన్ వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకుందామా అనుకుంటున్నారు. మీ వ్యక్తి ఏమో మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి రావడానికి చాలా ఇంట్రెస్ట్, ప్రేమ అనేది ఉంది. ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని టార్చర్ చేసిన, మిమ్మల్ని పీడించిన విధానం అంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అలాగే third party three of cups energy వచ్చిందండి. అంటే థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ అనేది third party other third party తోటి రిలేషన్లో ఉంది. వాళ్ళతోటి ఎంజాయ్గా హ్యాపీగా తనైతే ఉంది. ఇది మీ పర్సన్కి చాలా బాధ కలిగిస్తుంది. అంటే తన లైఫ్లో అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారు. అది ఈ వ్యక్తి ఏం చేయలేని సిచ్యువేషను. అంటే ఇప్పుడు నిజమైన వాళ్ళని వదిలిపెట్టేసుకుంటే డమ్మీ వాళ్ళే లైఫ్లో ఉంటారు. వీళ్ళ వల్ల ఎలాంటి యూజ్ ఉండదు, లైఫ్ అంతా లాస్ అనే విధంగా తను అర్థం చేసుకుంటున్నారు. తన యొక్క నిజమైన సోల్మేట్గా మిమ్మల్ని ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి ఆ మొహం అనేది చెల్లడం లేదు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మాస్క్ వేసుకొని నటిస్తూ ఉన్నారు. ఒక డబుల్ మాస్క్ వేసుకొని తను నటించుకుంటూ మీకు ఇబ్బంది అనేది కలిగించాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. దానివల్లనే మీకు ఈరోజు ఈ ఎడబాటు అనేది వచ్చేసింది అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా నేను ఇలా చేసి ఉండకూడదు అనేసి. థర్డ్ పార్టీ ఏమో జస్టిస్ కావాలంటుంది. అంటే తన లైఫ్ ఆల్రెడీ తను చూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. తను ఇప్పుడు మీ వ్యక్తికి తన లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా తనైతే ఉంది. అందువల్లనే మీ పర్సను అది రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే తనని తను చే తను తను తాను తనకు తాను ద్రోహం చేసుకొని మీకు కూడా ద్రోహం అనేది చేశారు. లవర్స్ కార్డ్, థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న అదర్ థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీ చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, తను వాళ్ళతోటి రీయూనియన్ కావాలని చూస్తుంది. మీ పర్సన్ ఇక్కడ బాధపడుతూ ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే సిచ్యువేషన్స్ నాకు అనుకూలంగా మారుతాయి, ఇంతేనా నా లైఫ్ అని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నేను నా వ్యక్తికి ద్రోహం చేశాను కాబట్టి నాకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురవుతుంది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎందుకు మిస్ అవుతుంది, తన లైఫ్లోకి వేరే వాళ్ళు ఎందుకు వస్తూ ఉన్నారంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీ అడిగిన కమిట్మెంట్ ఇవ్వలేదు. ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే తనకి అన్ని కావాలి మీ వ్యక్తికే, తను ఎవరికి ఏది ఇవ్వరు, తను ఇతరుల నుంచి లాక్కునే టైపు, ఇచ్చేసే టైప్ కాదనమాట. కొంచెం స్వార్థం అనేది కూడా మీ వ్యక్తికి ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు చీటింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి ఉన్నా కూడా మీ వ్యక్తి థర్డ్ పార్టీకే ద్రోహం చేస్తారు. అంటే న్యాయం అనేది చెయ్యరు, వాళ్ళ నుంచి అన్ని లాగేసుకుంటారు. డబ్బు పరమైనవి, స్థిరచర ఆస్తుల పరమైనవి, ఎమోషనల్గా, ఫిజికల్గా తనకే లాభం అనేది ఉండాలి కానీ థర్డ్ పార్టీ యొక్క ఎమోషన్స్ తోటి సంబంధం లేదు అనే విధంగా ఉంటారు. కోల్డ్ బిహేవియర్ అనేది చేస్తూ తన నుంచి అన్ని లాగేసుకుంటారు. అలాంటి మైండ్ సెట్ మీ యొక్క వ్యక్తి యొక్క మైండ్ సెట్ అండి. ఈ ఫుల్ మూన్లో మీ వ్యక్తి మిమ్మల్ని అయితే తలుచుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తూ ఉంది. ఇద్దరి మధ్యలో చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైతేనేమో మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీ మీతోటి అంటే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ తోటి వాళ్ళు వదులుకొని వాళ్ళు వే వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు చూజ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి యొక్క రిలేషన్ని వాళ్ళు టాక్సిక్ రిలేషన్గా అనుకుంటున్నారు. ఈ వ్యక్తి మంచివారు కాదు అని, మీ పర్సన్నే బ్యాడ్ పర్సన్ అని థర్డ్ పార్టీ అనుకుంటుంది. తన టైం అనేది బాగుంది కాబట్టి మీ వ్యక్తి యొక్క నిజమైన స్వరూపము థర్డ్ పార్టీకి తెలిసింది అని థర్డ్ పార్టీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకే సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. తన లైఫ్ ఏదో తను చూజ్ చేసుకుంది. మీ వ్యక్తి థర్డ్ పార్టీని థర్డ్ పార్టీకి న్యాయం చేయలేదు, అలాగే మీకు కూడా న్యాయం అయితే చేయలేదండి. తను అందుకని కృంగిపోతూ ఉన్నారు. ఈ ఫుల్ మూన్లో చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను ఉన్న దగ్గర కూడా గొడవలు, హ్యాపీనెస్ అంత జాయ్ అయితే లేదు. ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్స్ తనకు అనుకూలంగా ఇక మారవా, ఇంతేనా అన్న లైఫ్ అని కూడా తనైతే సఫర్ అవుతున్నారు. మిమ్మల్ని వ్యూవర్స్ని అయితే తన నిజమైన సోల్మేట్గా తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీని జస్ట్ ఉన్నామంటే ఉన్నాం అక్కడ అనే విధంగా తన యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. కలిసే ఉంటున్నా ఎవరి జీవితం వాళ్ళుగా జీవించడము, ఎవరి ఊహాలోకంలో వాళ్ళైతే ఉండడం, వాళ్ళ మధ్యలో ఎమోషనల్ షేరింగ్ కానీ లేదా ప్యూర్ జెన్యునిటీ అయితే లేదండి. జస్ట్ కమర్షియల్ వేలలో అప్పటి మట్టుకు అంటే టచ్ మీ not లాగా రిలేషన్ అయితే కొనసాగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి అయితే మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మే అది మేష, సింహ, ధనస్సు రాశులు, అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు. మేషం నుంచి మీనం వరకు అందరూ ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు కనిపిస్తూ ఉన్నాయి. మేష, సింహ, ధనస్సు రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే మిథున మిథున, తుల, కుంభరాశులు కూడా ఉన్నాయి. వీళ్ళు కూడా అన్ని రాశులు ఉన్నారండి. ఒక ఇవి రాలేదు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళైతే రాలేదు థర్డ్ పార్టీస్. మిగతా తొమ్మిది రాశులు అయితే వీళ్ళు ఉన్నారు. ఇక్కడనేమో పన్నెండు రాశులు అయితే ఉన్నాయి. ఇక్కడ నేమ్లోని మొదటి letter, date of birth మీ పర్సన్ని మాత్రమే చెప్తూ ఉన్నానండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి చాలా లెంతీగా వచ్చాయండి. Eleven, twenty five, five, nineteen, thirteen. ఇందులో మీ పర్సన్ది కనుక ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా తక్కువ వచ్చాయి, ఓన్లీ ఒక ఫోర్ మాత్రమే వచ్చాయండి. అలాగే నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి A letter, J letter, C letter, G letter, R letter, F letter, U letter, P letter, X letter, Z letter. మిగతా వాళ్ళకి తక్కువగా వర్తించడం అనేది జరగదా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. వర్తిస్తుంది. కాకపోతే వీళ్ళకి ఈ నేమ్లోని మొదటి లెటర్ వాళ్ళకి, ఈ డేట్ ఆఫ్ బర్త్, ఈ రాశుల వాళ్ళకి ఎక్కువగా రిఫ్లెక్ట్ అనేది అవుతుంది. మిగతా వాళ్ళకి కొంచెం ఏంటంటే మీకు రెజినేట్ అయిన పాయింట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. మీకు రెజినేట్ కానీ లీవ్ చేయండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మీ యొక్క హెల్ప్ అనేది ఉండాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీకు ఎప్పుడు అన్ని వేళలా ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతాన్ని అయితే ఫాలో కండి. దానివల్ల హ్యాపీనెస్ అనేది వస్తుంది. Take care, bye, see you అండి.